ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం ధోలావీర. పశ్చిమ భారతదేశంలో గుజరాత్ రాష్ట్రంలో కచ్ జిల్లాలోని భచౌ తాలూకాలో ఖాదీర్బెట్ వద్ద ఉన్న ఒక పురావస్తు ప్రదేశం. ఈ ప్రదేశానికి దక్షిణాన ఒక కిలోమీటర్ దూరంలో ధోలావీర ఉన్న ఆధునిక గ్రామం నుండి దాని పేరు వచ్చింది. ఈ గ్రామం రాధన్పూర్ నుండి నూట అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కోటడడింబిక అని పిలుస్తారు. ఈ ప్రదేశం పురాతన సింధులోయ నాగరికతను యొక్క విశేషాలను తెలుపుతుంది. ఈ సింధు లోయ నాగరికత యొక్క నగర శిథిలాలను ఇప్పుడు కలిగి ఉంది. అనేక భూకంపాలు ధోలావీరాను పదే పదే ప్రభావితం చేసినా కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా కొన్ని అలాగే మిగిలి ఉన్నాయి. ధోలావీరాలో మనం సింధు నాగరికతకు సంబంధించిన చుట్టి ఇళ్ళని చక్కగా మనం చూడొచ్చు. ఎంతో పటిష్టంగా రాళ్లతో నిర్మించిన పునాదులతో ఎంత టెక్నాలజీని ఉపయోగించి ఆ రోజున ఇళ్ల నిర్మాణం చేశారో ఇప్పుడు కూడా మనం చూడటానికి అవకాశం ఉంది. మీరెప్పుడా గుజరాత్ రాష్ట్రానికి గనక ఈ ప్రాంతానికి వెళ్తే తప్పకుండా సింధులోయ నాగరికత యొక్క నగర శిథిలాలను ఇప్పటికీ మీరు చక్కగా చూడవచ్చును. ఎంత అద్భుతంగా ఉందో కదండి. ఎంత గొప్ప గొప్ప మనకి నాగరికతలు ఉన్నాయో అని అంటానికి ఇదొక నిదర్శనం. భూమి లోపల ఇళ్ళ నిర్మాణం చేశారు.